నా పేరు పెద్దుసిరండి. కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తున్నారు కానీ నాకు నమస్కారం పెట్టడం thanks మాత్రం మీరు అందరూ మర్చిపోతున్నారండి. మీ తాత ముత్తాతలందరూ శ్రద్ధగా నన్ను పూజించేవారు. మరి నేను ఎంత లాభం చేయకపోతే నన్ను పూజిస్తారు తెలుసండి? హయ్యెస్ట్ విటమిన్ సిని కలిగి ఉన్న ఆహారాన్ని నేనేనండి. మరి నాలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. మీకు రక్షణ వ్యవస్థను పెంచడానికి, దెబ్బలు పుళ్ళు గాయాలైతే మానపటానికి, మీ లోపల రిపేర్లు క్లీనింగ్ బాగా చేయటానికి, మీ ఆరోగ్య సంరక్షణకు నేను అద్భుతమైన ఫలితాలను ఇస్తాను. కాబట్టి నన్ను ఈ కార్తీక మాసంలో పూజింపి సంవత్సరం పొడుగునా తినమని ఆచారం పెట్టారు. నన్ను మాత్రం కాయలుగా ఉన్నప్పుడు వాటిని తీసుకెళ్ళి ముక్కలు కోసి ఎండపెట్టి సంవత్సరం పొడుగునా దాచుకుని మీరు ఆ ముక్కలు సప్పరించటం, పొడి చేసుకుని ఆకటం చేయండి. ఫ్రెష్గా ఉన్నప్పుడు తినటానికి ప్రయత్నం చేయండి. నన్ను మాత్రం నిలవపచ్చళ్ళ రూపంలో, ఆవకాయల రూపంలో పట్టి పాడు చేసుకోకండి, ఆరోగ్యాన్ని కోల్పోకండి.